పరిశుద్ధ గ్రంథంలో చాలాసార్లు మనం గొప్ప భక్తుల గురించి నేర్చుకోవాల్సి ఉంది. మంచిది. అబ్రహాము గురించి, దావీదు గురించి, యోసేపు గురించి, గొప్ప దైవజనుల గురించి మనం అనేక విషయాలు నేర్చుకున్నాం. అయితే ఒక నెగిటివ్ క్యారెక్టర్ నుంచి కూడా మనం ఆత్మీయ సత్యాలు నేర్చుకోవచ్చు. యేసు ప్రభు కూడా లోతు భార్యను జ్ఞాపకం చేసుకోమన్నాడు. అంటే ఆమె జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఉంది. ఆమె తప్పిపోయినట్టు మనం తప్పిపోకుండా, లేకపోతే దేవుని యొక్క చిత్తములో ఆమె ఏదైతే కోల్పోయిందో అది మనం కోల్పోకుండా ఆమెను చూసి కూడా యేసు ప్రభు నేర్చుకోమన్నారు. ఆత్మీయ జీవితంలో ఎదగాలంటే అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే నాలో ఎక్కడ లోపముంది అని పరిశీలించుకోవడం. చాలాసార్లు ఆత్మీయంగా ఎదగడానికి నాకు ఏదో కావాలి, ఏదో ఒక దీవెన కావాలి, ఏదో ఒక వరం కావాలి అన్నటువంటిది మనం చెబుతాం. అయితే పరిశుద్ధ గ్రంథాన్ని చూస్తే మనలో ఎక్కడ లోపముందో దాన్ని సరిచేసుకోగలిగితే ఆత్మీయ ఉజ్జీవం దాని వెంట వస్తుంది. కాబట్టి ఎంత గొప్ప విశ్వాసి అయినా, ప్రభా ఇంకా ఏదైనా నా జీవితంలో నీకు ఇష్టం కాంది ఉందా అని పరిశీలించుకోవాలి. రెండవ రాజుల గ్రంథంలో 6వ అధ్యాయం 7వ అధ్యాయంలో ఈ రాజు గురించి రాయబడింది. ఈ రాజు పేరు లేదు. ఆశ్చర్యం ఏంటంటే ఇప్పటివరకు నేను చాలా ట్రై చేసిన రాజు ఎవరని, ఒకవేళ హిస్టరీ చూస్తే వస్తుందేమో కానీ ఇశ్రాయేలు రాజు అని మాత్రం చెప్పారు. బహుశా ఇది అందరికీ వర్తించే క్యారెక్టర్ కాబట్టి పేరు ఇవ్వలేదేమో. ఏదేమని యొక్క రాజు పరిస్థితి మనం చూసినట్టయితే ఈ రాజు దేవుని ద్వారా ఎన్నో మేళ్లు పొందినటువంటి రాజు. మనం కూడా విశ్వాసులుగా దేవుని ద్వారా ఎన్నో మేలులు పొందాం. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన స్వరక్తంలో కడుగుబడి మనం ఆయన బిడ్డలుగా మార్చబడ్డాం. అలాగే మన జీవితంలో గతంలో ఎన్నోసార్లు దేవుడు మనకు సహాయం చేసి ఉంటాడు. సో ఈ వ్యక్తి కూడా దేవుని సహాయాలు చాలా పొందాడు ఈ రాజు. రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయం 8 నుంచి 12 చూసినట్టయితే సిరియనులకు ఇశ్రాయేలు వారికి యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు దైవజనుడు ఇశ్రాయేలు రాజుకు వర్తమానం పంపి, పలాని చోట సిరియన్లు ఉన్నారు, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు అని దేవుని యొక్క ప్రవక్త చేత చెప్పబడి అనేక సార్లు ఆయన సిరియనుల చేతిలో నుండి తప్పించుకున్నాడు. అటువంటి అనుభవం ఈ రాజుకు ఉంది. అటువంటి అనుభవం మనకు కూడా ఉంది. అనేక సార్లు దేవుడు మనకు సహాయం చేశాడు. అంతేకాదు, ఈ రాజుకు దేవుని పట్ల, ఎలీషా పట్ల గౌరవం ఉంది, విధేయత ఉంది. ఆ మాట మనం రెండవ రాజుల గ్రంథం 6:21-22 మనం చూస్తే అక్కడ ఒక సంఘటన జరుగుతుంది. ఆ యొక్క ప్రవక్తను పట్టుకోవడానికి గొప్ప సైన్యం వచ్చినప్పుడు, అంటే సిరియనుల సైన్యం వచ్చినప్పుడు, ప్రవక్త వారిని అంధత్వంతో చేసిన తర్వాత అతని శత్రువుల్ని ఆ యొక్క ప్రవక్త ఇశ్రాయేలు రాజు ముందుకు తీసుకుని వెళ్తే ఈయన ఎంత చక్కగా ఎలీషాను గౌరవిస్తున్నాడంటే 21వ వచనం, అంతటా ఇశ్రాయేలు రాజు వారిని పారజూచి, నాయనా వీరిని కొట్టుదునా కొట్టుదునా అని ఎలీషాను అడుగగా. అంటే ఎలీషాకు ఎంతో రెస్పెక్ట్ ఇస్తున్నాడు, తండ్రి అని పిలుస్తున్నాడు. ఎందుకంటే ఆయన ద్వారా మేలు పొందాడు. నేను ఈ పని చేస్తున్నా వద్దా అని కూడా అడుగుతున్నాడు. మరి ప్రవక్త వారిని వదిలిపెట్టమంటాడు. 22వ వచనం, అతడు నీవు వీరిని కొట్టవద్దు, నీ కత్తి చేతను నీ వింటి చేతను నీవు చెరపట్టిన వారిని నువ్వు కొట్టుదువా? వారికి భోజనము పెట్టించి వారు తిని త్రాగిన తరువాత వారు తమ యజమాని యొద్దకు వెళ్ళుదురని చెప్పెను. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలు రాజు ఎలీషాను ఎంతో గౌరవించాడు. ఆయన మాట చొప్పున వారిని వదిలిపెట్టాడు. ఇక్కడ మనం కూడా దేవుడు అంటే గౌరవం ఉంది, దేవుని వాక్యం అంటే భయభక్తులు ఉన్నాయి. అయితే ఇక మూడో విషయం, నేను చెప్పబోయే విషయం చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే ఏంటి? ఇన్ను మేళ్లు పొందినటువంటి రాజు, దేవుని ప్రవక్త గురించి ఎంత గౌరవం ఇచ్చినటువంటి రాజు, ఒక సంఘటన జరుగుతుంది. ఆ యొక్క షోమ్రోనులో ముట్టడి శత్రువులు వేసినప్పుడు చాలా కరువు వస్తుంది ఆ యొక్క తన రాజ్యములో. అప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయం 31వ వచనం, తరువాత రాజు షాపాతు కుమారుడైన ఎలీషా యొక్క తల ఈ దినమున అతని పైన నిలిచి ఉన్న ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయునుగాక నేను. ఏంటిది ఇప్పుడు ఏమంటున్నాడంటే ఈయన, ఎలీషా తల తీసేస్తాను, ఎలీషాను చంపేస్తాను అంటున్నాడు. చాలా ఆశ్చర్యం కదా. ఒకప్పుడు నాయనా అని పిలిచాడు ఎలీషాని. నేను ఈ పని చేస్తున్నా వద్దా అన్నాడు, గౌరవించాడు, విధేయత చూపించాడు, దేవుని దగ్గర ఎన్నో మేళ్లు పొందాడు. అయితే తనకు కష్టం వచ్చింది. షోమ్రోనులో గొప్ప క్షామం కలిగినప్పుడు అది ఆ కష్ట సమయంలో అతను ఈ కష్టానికి కారణం, లేకపోతే ఈ కష్టము తీసివేయకపోవడానికి కారణము ప్రవక్త అనుకొని ఆ ప్రవక్తను చంపేస్తానన్నాడు. చాలాసార్లు మన విశ్వాస జీవితం కూడా అంతే. దేవుడు అంటే భయభక్తులు ఉన్నాయి, దేవుని ద్వారా మేలు పొందాం. బట్ ఏదైనా ఒక ఉపద్రవం వస్తే, ఒక కష్టం వస్తే మనం వెంటనే దేవుని పైన కోపం చేసుకుంటాం. దేవుడు ఎందుకు ఇలా చేశాడంటాం, దేవుడు ఇలా చేసి ఉండొచ్చు కదా అని ప్రశ్నిస్తాం. అక్కడ ఆ రాజు కోప్పడ్డానికి కారణం అదే. షోమ్రోను వరకు దేవుడు శత్రువులను ఎందుకు రానిచ్చాడు? షోమ్రోనులో ఇంత క్షామాన్ని కలుగుతూ ఉంటే దేవుడు ఏం చేస్తున్నాడు? కాబట్టి ఎలీషా బ్రతకడానికి వీల్లేదు అని ఆయన చెప్పాడు. సో ఈ యొక్క రాజు జీవితాన్ని పరిశీలించినట్టయితే ఇతని విశ్వాస జీవితం ఒక విచిత్రమైనటువంటిది. అంటే తాను విశ్వాసిగా ఉన్నాడు, అయితే దేవునితో అనుబంధము కంటే లోకముతో ఎక్కువ అనుబంధం కలిగి ఉన్నాడు. అందుకే ఆయన విశ్వాసము కష్ట పరిస్థితుల్లో పనికి రాలేదు. గమనించండి, అన్నీ బాగా ఉన్నప్పుడు మనం చక్కగుంటాం. అయితే మనము అన్ని విషయాల్లో అన్ని సమయాల్లో దేవుణ్ణి మహిమపరచాలంటే ఒక లోతైనటువంటి విశ్వాసంలోకి మనం వెళ్ళాలి. అంటే అన్నీ బాగున్నప్పుడు ఎవరైనా దేవుణ్ణి స్తుతిస్తారు, ఘనపరుస్తారు, స్తోత్రం చెప్తారు. కానీ ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం ఎందుకు బలహీనులమవుతాము అన్నటువంటిది నేను ప్రశ్నించుకొని ఈ రాజు జీవితాన్ని పరిశీలించి కొన్ని విషయాలు మనము అర్థం చేసుకోవాలి. ఈ రాజు అంతా బాగున్నాడు, సడన్గా ఇలా అయిపోయాడేంటి? మనం కూడా అంతా బాగుంటాం, చక్కగా పాటలు పాడతాం, ఆరాధిస్తాం, సడన్గా డిప్రెషన్ వెళ్ళిపోతాం, లేకపోతే సడన్గా లోకస్తులు చేసినట్టు చేస్తాం. కారణం ఏంటి అని ఆలోచన చేసినట్టయితే ఒక ప్రధానమైనటువంటి కారణం. సో ఈ రాజు యొక్క ఆత్మీయ స్థితి ఈలాగు ఉండడానికి కారణం ఏంటంటే, ఈ రాజుకి ఒక సలహాదారుడు ఉన్నాడు. ఈ రాజుకి అత్యంత సన్నిహితుడైనటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అయితే ఆ వ్యక్తి అవిశ్వాసి అని చెప్పచ్చు. ఈ రాజుకి ఆయనతో చాలా క్లోజ్ అసోసియేషన్ ఉంది. రెండవ రాజుల గ్రంథం 7వ అధ్యాయం 2వ వచనం, అందుకు ఎవరి చేతి మీద రాజు ఆనుకొని ఉండెనో ఆ అధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను అలాగు జరుగునా అని దైవజనునికి ప్రత్యుత్తరమియ్యగా. కాబట్టి ఈ రాజు చాలా సన్నిహితంగా ఆనుకొని అన్నటువంటి మాట చూస్తున్నాం. అంటే ప్రతి విషయానికి ఆయన పైన ఆనుకుంటున్నాడు, ప్రతి విషయం ఆయనతో షేర్ చేస్తున్నాడు, ప్రతి విషయంలో ఆయన సలహా తీసుకుంటున్నాడు. ఈ ఆనుకొని అన్నటువంటి పదం చాలా సన్నిహిత సంబంధానికి గుర్తు. సో ఈ రాజు ఆనుకుంటున్నటువంటి వ్యక్తి ఎవరంటే ఆ వ్యక్తికి సరైన విశ్వాసం లేదు. అందుకే ఈ రాజుకు విశ్వాసం లేదు, అందుకే రాంగ్ డెసిషన్స్ చేశాడు, అందుకే దేవుని పైన కోప్పడుతున్నాడు, ఎంతో నష్టపోయాడు. కాబట్టి మన జీవితంలో ఈ రాజు ద్వారా నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన విశ్వాసం బలహీనంగా ఉండడానికి మనము దేనిపైన ఆనుకుంటూ ఉన్నాం? ఒక మనిషి పైన, లేకపోతే ఈ లోక సిద్ధాంతము పైన, దేనిపైన మనం ఆనుకుంటున్నామో దాన్ని బట్టి మన విశ్వాసం ఉంటుంది. గమనించండి, బైబిల్ క్లియర్గా చెప్తుంది, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు. కాబట్టి ఎక్కడ కూడా ఈ మాటల్లో అర్థం ఏంటంటే కేవలం అవిశ్వాసాన్ని మాత్రమే కాదు, ఈ లోక సంబంధమైనటువంటి తీరుకు పరిశుద్ధ గ్రంథం చెప్పేటువంటి తీరుకు భిన్నంగా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైతే ఈ లోకపు తీరును ఆనుకుంటామో ఖచ్చితంగా మనం విశ్వాసంలో ఎదగలేం. నేను అనుకుంటున్నాను, ఈ రాజు ఆత్మీయంగా వెనకబడ్డానికి, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడడానికి కారణం ఏంటంటే ఆయన ఒక దుష్ట సాంగత్యంలో ఉన్నాడు. దేవుని పట్ల నమ్మకం లేని ఒక వ్యక్తి పైన ఆనుకుంటూ ఉన్నాడు. నేను వాట్సాప్లో చాలా సూక్తులు పంపిస్తూ ఉంటాను. అవి ఎంత మంచివైనా కూడా దేవుని యొక్క వాక్యం వేరు, అది వేరు. అది ఎంత మధురంగా ఉన్నప్పటికీ కూడా అది లోకము తీరంతే. దానికి సంబంధించిన వాక్యం మనం పట్టుకోవాలి తప్ప లోకము తీరుని మనము పట్టుకోకూడదు. అది మన విశ్వాసాన్ని హరిస్తుంది, లేకపోతే తీసివేస్తుంది. కాబట్టి ఆ రాజు యొక్క పరిస్థితి కారణం ఏంటంటే ఆయన దేవుని చిత్తము కానటువంటి ఒక వ్యక్తిని ఆనుకుంటూ ఉన్నాడు. ఆ వ్యక్తి సలహాలు తీసుకుంటున్నాడు. అందుకని ఈయన విశ్వాసం దిగజారిపోతుంది. దేవుడు కోరుకున్న విశ్వాసం కాదు, ఆఖరికి ప్రవక్తను చంపేటువంటి పరిస్థితికి వెళ్ళాడు. కాబట్టి మనం లోకపు తీరు ఎక్కడైనా మనం ఆనుకున్నట్టయితే అంటే ఏంటి? లోకస్తులు కోపడినట్టుగా మనం కోపాడినా, లోకస్తులు గొడవ పడినట్టుగా మనం గొడవ పడినా, లోకస్తులు మాట్లాడినట్టుగా మనం మాట్లాడినా మన విశ్వాస జీవితము ఎదగదు. ఈ రాజు పరిస్థితి అదే. అఫ్కోర్స్ అన్నీ బాగుంటే బాగానే ఉంటాం, కానీ ఈ రాజు ఒక నెగటివ్ క్యారెక్టర్గా మనకు కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈయన ఆనుకొని అన్నటువంటి మాట కొంతసేపు మనం చూసినట్టయితే చాలా క్లోజ్ రిలేషన్షిప్ అంటే ఏంటి? ఆనుకోవడానికి ఒక సపోర్ట్ అనుకోవచ్చు, లేకపోతే ప్రతి విషయానికి ఆ వ్యక్తి ఇచ్చే సలహా కావచ్చు. అయితే పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనంలో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. అంటే ఆ యొక్క సమాధానం ఎప్పటికీ ఉండేటువంటి సమాధానం. ఈ రాజు ఆనుకున్నది దేవుని పైన కాదు, దేవుని వాక్యం పైన కాదు, ఒక మనిషి పైన, ఈ లోక సంబంధమైనటువంటి తీరు పైన. అందుకే ఆ రాజుకు శాంతి పోయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఎలీషా తలను తీసేస్తానంటున్నాడు. మన మనస్సు దేనిపైన ఆనుకుంటే మన యొక్క రియాక్షన్ అలాగుంటుంది. ఒక కోపిష్టితో సహవాసం చేస్తే అది మనకు ఆటోమేటిక్గా వస్తుందని సామెతల గ్రంథంలో చెప్పారు. ఒక లోకస్తునితో సహవాసం చేస్తే ఆ లోకపు తీరు మనలోనికి వస్తుంది. ఇక్కడ ఈ రాజు పరిస్థితి అదే. కాబట్టి మనం యేసును ఆనుకోవాలి. ఎవని మనస్సు నీ పైన ఆనుకొనును అంటే ఇప్పుడు దేవుడు మన పక్కన లేడు. ఆయన ఆనుకోవడానికి దేవుని వాక్యం ఉంది. వాక్యము దేవుడై ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు దేవుణ్ణి ఆనుకోవడం అంటే ఏంటి? ఆయన వాక్యాన్ని ఆనుకోవడం. ప్రభా, నేను నీ వాక్యం పైన ఆనుకుంటాను. భక్తుడు అన్నాడు, నీ శాసనములు నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. మనుషుల ఆలోచనలు కాదు, దేవుని శాసనమే మనకు ఆలోచనకర్త. దావీదు యొక్క ఆలోచనకర్తలు ఎవరంటే దేవుని యొక్క శాసనం. అఫ్కోర్స్ మనుషులు చెప్పే సలహాలు ఒకవేళ